నేడు పార్లమెంటు సమావేశాలు ప్రారంభమవుతున్న విషయం తెలిసిందే. పార్లమెంటు సమావేశాల్లో సవరణలతో వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి బిల్లు ఒకటి పాస్ చేసేదానికి ఎన్డీఏ గవర్నమెంట్ సంకల్పించింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు వేల కోట్ల ఆస్తులు ఉన్నాయనేది ముస్లిం సంఘాలు చెబుతున్నటువంటి మాట. ప్రస్తుతం మనం విజయవాడ నగరం నడిబొడ్డున్నటువంటి వక్ఫ్ బోర్డుకి చెందిన ఆస్తులకు సంబంధించినటువంటి స్థలాల ముందు ఉన్నాం. ఈ వక్ఫ్ బోర్డు స్థలాలకు సంబంధించిన ఆస్తులు మనం చూడవచ్చు. విజయవాడ కాళేశ్వరం మార్కెట్ ఏదైతే ఉందో, కాళేశ్వరం మార్కెట్ దగ్గర ఉన్నటువంటి ఇమ్దాద్ గారు అనేటువంటి పెద్ద బిల్డింగ్ ఉంది. ఇదంతా కూడా వక్ఫ్ బోర్డుకి చెందినటువంటి ఆస్తి. ఈ పక్కన ఉన్న ఖాళీ స్థలమే కావచ్చు, ఆ బిల్డింగే కావచ్చు, ఇదంతా కూడా ఇక్కడే ప్రభుత్వ కార్యాలయం కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు ప్రభుత్వ కార్యాలయం కూడా ఇక్కడి నుంచే నడుస్తూ ఉంటుంది. ఇదైతే ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి బిల్లు సవరణ జరిగితే ఖచ్చితంగా ఇబ్బందులు ఎదురవుతాయని ముస్లిం సంఘాల పెద్దలు, ప్రతినిధులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన బిల్లు సవరణతో అధికారాలన్నీ కూడా, వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులకు సంబంధించినటువంటి అధికారాలన్నీ కూడా ఐఏఎస్లు కావచ్చు, లేదంటే ఇతర ప్రభుత్వాల చేతిలోకి వెళ్ళిపోతాయి. వారి ఇష్టానుసారం వ్యవహరించే అవకాశం ఉంటుందని కూడా ముస్లిం సంఘాల పెద్దలు, ప్రతినిధులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే ఏదైతే గతంలో ఎలాగుందో కమిటీ పెద్దల నిర్ణయానుసారం వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎక్కడా కూడా అన్యాక్రాంతం కాకుండా మేము కాపాడుకుంటున్నాము. ఈ పరిస్థితుల్లో వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. మమ్మల్ని ఖచ్చితంగా మీరు పెద్ద చూపు చూడాలి తప్ప చిన్న చూపు చూడకూడదు అని చెప్పని వారు విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇదే సందర్భంలో ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులకు సంబంధించినటువంటి సవరణ చేసిన బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెడితే ఏ ఏ పార్టీలు మద్దతు ఇస్తాయనే అంశం కూడా ముస్లిం సంఘాల పెద్దల వద్ద చర్చనీయాంశంగా మారింది. ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకుంటే ప్రధానంగా ఎవరైతే అధికారంలో ఉన్నారో కూటమి ప్రభుత్వం, ప్రస్తుతం చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎన్డీఏతో కలిసి ఉంది. చంద్రబాబు గారు మద్దతు ఇవ్వకుండా ఉంటే ఈ వక్ఫ్ బిల్కి ఖచ్చితంగా వక్ఫ్ బిల్ పాస్ కాదు. వక్ఫ్ బిల్ పాస్ కాకపోతే ఈ సవరణలన్నీ కూడా అమల్లోకి రావు. యథాతథంగా గతంలో ఉన్న పాత బిల్లు అమల్లో ఉంటుంది, వక్ఫ్ ఆస్తులకి రక్షణ ఉంటుందని ముస్లిం సంఘాల పెద్దలు ఆకాంక్షిస్తున్నారు. అయితే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ వక్ఫ్ బిల్లుని వ్యతిరేకించింది. ప్రస్తుతం మళ్ళీ సవరణలతో వక్ఫ్ బిల్ని అమలు చేసేదానికి ఎన్డీఏ గవర్నమెంట్ పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతుంది. నేటి నుంచి ప్రారంభమవుతున్న శీతాకాల సమావేశాల్లో ఈ వక్ఫ్ బిల్ని ప్రవేశపెట్టేదానికి ఎన్డీఏ గవర్నమెంట్ సంకల్పించింది. అయితే అసలు ఈ వక్ఫ్ బిల్ ఏంటి, ఈ సవరణ వల్ల కలిగేటువంటి ఇబ్బందులు ఏంటి, ఇవన్నీ కూడా మనం ముస్లిం సంఘాల పెద్దలతో మాట్లాడి తెలుసుకుందాం. రండి వెళ్దాం. మన ముస్లిం సంఘాల పెద్దలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. రండి వెళ్దాం. అయితే ఏదైతే మనం ముస్లిం వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ల్యాండ్ దగ్గర నుంచి మనం వచ్చామో అక్కడి నుంచి ఈ ముస్లిం సంఘాలకు సంబంధించినటువంటి పెద్దల వద్దకు మనం వచ్చాం. ప్రస్తుతం మనం Muslim United Front state president మన రెహమాన్ గారి దగ్గర ఉన్నాం. రెహమాన్ గారితో మాట్లాడి అసలు ఈ వక్ఫ్ బోర్డు ఏంటి, ఈ వక్ఫ్ బోర్డు సవరణల బిల్లు అమల్లోకి వస్తే ఎటువంటి ఇబ్బందులు ఉంటాయో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, మేము Abhinav Bharath నుంచి వచ్చామండి. ఈ వక్ఫ్ బిల్లు సవరణలతో అమలు చేసేదానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు పార్లమెంట్లో, ఎన్డీఏ సర్కార్ పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెడతానికి రెడీ అయింది. అసలు ఈ వక్ఫ్ బిల్ సవరణలతో వచ్చే ఇబ్బందులు ఏంటి, గతంలో ఉన్న బిల్లుకి ఈ బిల్లుకి తేడా ఏంటి?
జనరల్గా వక్ఫ్ అంటే దేవుని మార్గంలో మనం దానికి దానం చేసినట్టు. దేవుని మార్గంలో ఒక ప్రాపర్టీని కానీ, ఇమ్మూవబుల్ కానీ మూవబుల్ కానీ ప్రాపర్టీని మనం దేవుడి దారిలో ఇచ్చేసినట్టు. ఆ ఇచ్చేసే దాని మీద గతంలో మనకేమయ్యేదంటే ముస్లిమ్స్, హిందూస్, క్రిస్టియన్స్ వీళ్ళందరి ప్రాపర్టీస్ కూడా ఎండోమెంట్ యాక్ట్ కింద నడుస్తూ ఉండేవి. ఈ ఎండోమెంట్ యాక్ట్ కింద నడిచేటప్పుడు ఎలాగైతే ముస్లిమ్స్ ప్రాపర్టీస్ని ప్రొటెక్ట్ చేయాలో అలాగే హిందూస్ ప్రాపర్టీస్ని, క్రిస్టియన్ ప్రాపర్టీస్ని కూడా అలాగే ప్రొటెక్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు తర్వాత ఏమైందంటే 1954లో వక్ఫ్ యాక్ట్ అనేది ఒకటి అమల్లోకి వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే ఈ ప్రాపర్టీస్ని సపరేట్గా మనం దేనికి దానికి డివైడ్ చేస్తే Hindu endowment act, Sikh endowment act, అలాగే ముస్లిం ఎండోమెంట్ యాక్ట్ అంటే వక్ఫ్ యాక్టు ఈ 1954లో అమల్లోకి వచ్చింది. ఈ 1954లో అమల్లోకి వచ్చిన యాక్ట్ని తర్వాత దాంట్లో ఉన్న లొసుగుల వల్ల జరుగుతున్న నష్టాన్ని కవర్ చేయడానికి మనకి 1995లో ఈ వక్ఫ్ యాక్ట్ 1995 తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత 1995 వక్ఫ్ యాక్ట్ని దాంట్లో ఉన్న ఇంకా లొసుగులు ఉన్నాయి, దానివల్ల కూడా ప్రాపర్టీస్ని మనం రికవర్ చేయలేకపోతున్నాము, దానిలో కూడా కొన్ని జరుగుతున్న నష్టాలు జరుగుతున్నాయి అని చెప్పి గవర్నమెంట్ భావించి ఒక జస్టిస్ రాజేంద్ర సచార్ అనే చీఫ్ జస్టిస్ మన సుప్రీంకోర్టు జడ్జి గారి ద్వారా ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చింది క్షుణ్ణంగా పరిశీలించి. ఆ ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకొని 2000లో మన 2006లో ఆ రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని 2013లో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ యాక్ట్ 2013 తెచ్చారు. ఆ 2013 యాక్ట్లో కూడా సూపర్గా మంచి పాయింట్స్, అంటే ఏదైనా ఒక ప్రాపర్టీ కబ్జాకు గురై 50 సంవత్సరాలైనా 100 సంవత్సరాలైనా దాన్ని రికవర్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే వక్ఫ్ ప్రాపర్టీస్, ప్రైమ్ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మీరు చూసారు బయట ఒక పెద్ద బిల్డింగ్ కట్టి ఉంది ఇమ్దాద్ గారు. ఈ బిల్డింగు ఇలాంటి ప్రైమ్ ప్రాపర్టీస్లో ఇటువంటి బిల్డింగ్స్ కడితే దాని మీద మంచి ఆదాయం వచ్చి ఆ ఆదాయం ద్వారా పేదలకు మనం సహాయం చేయొచ్చు అనే ఉద్దేశాన్ని జస్టిస్ రాజేంద్ర సచార్ గారు కమిటీ కూడా చెప్పడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ప్రాపర్టీస్, ప్రైమ్ ప్రాపర్టీస్ అని గుర్తించి దాన్ని డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో 2013 యాక్ట్ రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ సవరణలు అనే తీసుకొచ్చినప్పుడు ఏదైనా ఒక బిల్లుకి మనం సవరణ చేయాలి అనుకున్నప్పుడు దేనికోసం సవరణ చేస్తాము?
అంటే ఆ ప్రాపర్టీ కానీ, ఆ సంస్థ కానీ, ఆ చట్టం కానీ ఎవరి కోసమైతే చేయబడిందో వాళ్ళు చెప్పాలి, అయ్యా మాకు ఈ చట్టంలో బాగా ఇబ్బందులు అవుతున్నాయి, దీన్ని మీరు సవరించండి అని చెప్పాలి. లేదా ఉన్న చట్టానికన్నా మంచి చట్టం తీసుకురావడానికి సవరిస్తారు. ఉన్న పాయింట్స్ కన్నా మంచి పాయింట్స్ తీసుకొచ్చి ఇంకా బాగా దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి సవరణ చేస్తారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటి? ఈ సవరణలో మనకి ఉన్న మంచి పాయింట్స్ కన్నా దారుణమైన పాయింట్స్ తీసుకురావడం జరిగింది. మీరు ఇప్పుడు ఏమంటున్నారు, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, దీనికన్నా మంచి పాయింట్స్ తీసుకొచ్చి ఇంకా బాగా మేము ప్రొటెక్ట్ చేయాలనుకుంటున్నాం అంది. మీకు చిన్న ఉదాహరణ చెప్తా. ఎవడైనా కబ్జా చేస్తే వక్ఫ్ ప్రాపర్టీని, ఆ కబ్జా చేసిన వాడి మీకు శిక్ష అనేది ఒకటి మన చట్టంలో ఉంది. ఆ శిక్ష ఏంటి? క్రూరమైన శిక్ష, అంటే ఘోరం అంటే పెద్ద శిక్ష. అతను క్రిమినల్ కేసెస్ పెట్టి 3 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 10 సంవత్సరాలు జైలు వేసే శిక్షలు ఉన్నాయి. అటువంటి ఆ శిక్షని తీసేసి ఉన్న శిక్షను కూడా తగ్గించేశారు దీంట్లో. కాబట్టి ఇటువంటి సవరణలు, అలాగే వక్ఫ్ బోర్డుకు ఉన్న పవర్స్ తగ్గించారు. అలాగే మనకి దాన్ని ఏమంటాము, వక్ఫ్ సర్వే కమిషన్కు ఉన్న పవర్స్ తీసేశారు. అంటే వక్ఫ్ బోర్డ్ పవర్స్ తీసేసి, సర్వే కమిషన్ పవర్స్ తీసేసి, వక్ఫ్ చట్టంలో ఉన్న అన్నీ తీసేసి దాన్ని వీకెండ్ చేసేశారు. ఉదాహరణకి మీకు కేసుల గురించి చెప్పా. అలాగే ఇప్పుడు వక్ఫ్ బోర్డుకి ఏంటి, వక్ఫ్ బోర్డు ఏది వక్ఫ్ ట్రిబ్యునల్ ఉంది. వక్ఫ్ ట్రిబ్యునల్ ఏ డిసిషన్ అయినా తీసుకుంటే ఆ డిసిషన్ ఫైనల్ లోయర్ కోర్ట్స్లో. అటువంటి దాన్ని తగ్గించేసి ఆ వక్ఫ్ ట్రిబ్యునలే తీసేయాలి, వక్ఫ్ ట్రిబ్యునల్కి ఉన్న పవర్స్ ఫైనల్ డిసిషన్ అనే పవర్ని తీసేయాలి. అలాగే వక్ఫ్ బై యూజర్ అని ఒకటి ఉంటుంది. అంటే వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల నుండి ఒక మసీదు కానీ, ఒక దర్గా కానీ, ఒక ఆషూర్ ఖానా కానీ నడుస్తూ ఉంటుంది, ఒక ముసాఫిర్ ఖానా కానీ నడుస్తూ ఉంటుంది. ఆ నడుస్తున్న దానికి ఎప్పుడో 1000 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేశారు. సపోజు ఒక తానేషా మసీదు ఉంది. ఆ తానేషా కాలంలో ఎప్పుడో 1775లో ఏదో ఏర్పాటు చేశారు. అది నడుస్తూ ఉంటుంది. అక్కడ పక్కన శ్మశానం ఉంటుంది, అన్నీ ఉంటాయి, అది నడుస్తూ ఉంటుంది. దానికి డాక్యుమెంట్స్ ఇప్పుడు కావాలంటే ఆ తానేషా కాలంలో ఎప్పుడైతే మన మసీదు కట్టుకున్నారో ఆ మసీదుకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఇప్పుడు ఉన్న వాళ్ళ దగ్గర ఉండవు. దానికి ఏమవుద్ది, అప్పుడున్న గవర్నమెంట్ దగ్గర, లేకపోతే ఆ తర్వాత ఆర్కియాలజీ వాళ్ళ దగ్గర, లేకపోతే వక్ఫ్ బోర్డు వాళ్ళ దగ్గర, అలా అలా చేతులు మారి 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 ఆ డాక్యుమెంట్స్ ఎక్కడో పోతాయి. కానీ అది అప్పటి నుండి ఇప్పటి వరకు నిరాటంకంగా ఆ వక్ఫ్ బై యూజర్గానే ఉంది, దాన్ని యూజ్ చేస్తూనే ఉన్నారు.
అంటే ఇప్పుడు ఏదైతే ఈ బిల్లు ఏదైతే ఉందో, ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించి సవరణల బిల్లు ఏదైతే ఉందో, ఈ బిల్లుకి చంద్రబాబు కావచ్చు, వైసీపీ కావచ్చు, ఏదైతే చంద్రబాబు సర్కార్ ఎన్డీఏతో కలిసి ఉంది ప్రస్తుతం, వీళ్ళు మద్దతు ఇస్తారనుకుంటున్నారా లేదంటే వ్యతిరేకిస్తారని మీరు భావిస్తున్నారా?
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వైసీపీ విషయానికి వస్తే వైసీపీ అయితే ఆ బిల్లుకు మేము మద్దతు ఇవ్వమని చెప్పి ఖరాఖండిగా చెప్పేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్లో ఏం చెప్పారు? నేను బీజేపీతో నా అవసరాల కొద్ది కలుస్తున్నాను, కానీ మైనార్టీలకు ఎటువంటి హాని జరగనివ్వను, వాళ్ళకు వక్ఫ్ విషయంలో కానీ లేకపోతే రిజర్వేషన్ విషయంలో కానీ అన్ని విషయాల్లో నేను అండగా ఉంటాను అని చెప్పారు. ఈరోజు ఆయనకు అవకాశం వచ్చింది. ఏ విషయం అయితే ఆయన చెప్పారో ఆ రోజు, ఏ విషయం అయితే ఆయన మాట్లాడారో, మైనార్టీలకు ఏ హామీలు అయితే ఆయన ఇచ్చారో ఆ హామీల మీద నిలబడే అవకాశం ఇప్పుడు వచ్చింది. నేను నిజంగా నిలబడతాను హామీల మీద, నేను ఇచ్చిన మాట తప్పను అని నిరూపించుకునే అవకాశం ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఆయన ఇప్పుడు ఆ అవకాశాన్ని నిరూపించుకోవాలి.
అంటే ఒకవేళ ఏదైతే చంద్రబాబు కావచ్చు, ఎన్డీఏ కూటమి ఏదైతే కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీరు మద్దతు తెలియజేసే పరిస్థితి ఏర్పడితే మీరు ఎటువంటి ఉద్యమాలు చేయొచ్చు? ఏదైనా బిల్లును వ్యతిరేకిస్తూ మీరు బయటకు వచ్చి ఎటువంటి వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంటుంది?
అంటే ఒకటండి, ఇప్పుడు ఏదైతే సవరణ బిల్లు ఉందో అది కంప్లీట్ రాజ్యాంగానికి వ్యతిరేకం. రాజ్యాంగంలో ఏవైతే చెప్పబడ్డాయో ఆ హక్కులన్నీ దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాన్ని ఏమంటారు, అగెనిస్ట్గా వెళ్తుంది. ఒక్కొక్క పాయింట్ దానికి అగెనిస్ట్గా వెళ్తుంది. కాబట్టి ఆ అగెనిస్ట్గా వెళ్తున్న పాయింట్స్ కోర్టులోనే కొట్టేస్తారు. మనం దాన్ని పెద్దగా ఊహించాల్సిన అవసరం లేదు. ఉద్యమం అనేది ఎలాగో జరుగుద్ది, ఉద్యమాలు చేయకుండా ఉండాలి అనేది ఉండదు. ఒకవేళ పొరపాటున చంద్రబాబు నాయుడు లేదా పవన్ కళ్యాణ్ రేపు కనుక ఈ బిల్లుని సపోర్ట్ చేస్తే పార్లమెంట్లో, వాళ్ళ వల్ల కనుక ఆ బిల్లు నెగ్గి బయటకు వస్తే ఖచ్చితంగా ముస్లిమ్స్లో, మైనార్టీల్లో, సెక్యులర్ భావాలు ఉన్న వాళ్ళు ఆ పార్టీని తీవ్రంగా వ్యతిరేకిస్తారు. రాబోయే రోజుల్లో వాళ్ళకు ఒక్క ఓటు కూడా పడే అవకాశము లేకుండా చేస్తారు. ఇప్పుడు 2004లో ఎలాగైతే చిత్తు చిత్తుగా ఈ చంద్రబాబు పార్టీని ఎలాగైతే ఓడించారో ముస్లిమ్స్, అలాగే సేమ్ పొజిషన్లో మళ్ళీ చంద్రబాబు వెళ్ళిపోతారు.
అదే ఏదైతే వక్ఫ్ బిల్లు విషయంలో సవరణలకి గాన ఎన్డీఏ కూటమితో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం అంగీకారం తెలియజేస్తే ఖచ్చితంగా చంద్రబాబుకి పుట్టగతులు ఉండవు అనేటువంటిది వాళ్ళు స్పష్టం చేస్తున్నారు. ఇదే సమయంలో మేము వ్యతిరేకంగా ఆ బిల్లుని వ్యతిరేకించి ఖచ్చితంగా అవసరమైతే న్యాయస్థానాల ద్వారా పోరాటం చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నానని రెహమాన్ గారు స్పష్టం చేస్తున్నారు. మరొక ప్రతినిధి ఉన్నారు, వారితో కూడా వారి అభిప్రాయం ఏంటనేది మాట్లాడి చూద్దాం.
పడే అవకాశము లేకుండా చేస్తారు. ఇప్పుడు 2004లో ఎలాగైతే చిత్తు చిత్తుగా ఈ చంద్రబాబు పార్టీని ఎలాగైతే ఓడించారో ముస్లిమ్స్, అలాగే సేమ్ పొజిషన్లో మళ్ళీ చంద్రబాబు వెళ్ళిపోతారు.
అదే ఏదైతే వక్ఫ్ బిల్లు విషయంలో సవరణలకి గాన ఎన్డీఏ కూటమితో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం అంగీకారం తెలియజేస్తే ఖచ్చితంగా చంద్రబాబుకి పుట్టగతులు ఉండవు అనేటువంటిది వాళ్ళు స్పష్టం చేస్తున్నారు. ఇదే సమయంలో మేము వ్యతిరేకంగా ఆ బిల్లుని వ్యతిరేకించి ఖచ్చితంగా అవసరమైతే న్యాయస్థానాల ద్వారా పోరాటం చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నానని రెహమాన్ గారు స్పష్టం చేస్తున్నారు. మరొక ప్రతినిధి ఉన్నారు, వారితో కూడా వారి అభిప్రాయం ఏంటనేది మాట్లాడి చూద్దాం. మరో ప్రతినిధి అంజుమన్ ఇస్లామియా విజయవాడ అధ్యక్షులు రియాజ్ గారు మనతో ఉన్నారు. వారితో కూడా మాట్లాడి ఈ వక్ఫ్ సవరణ బిల్లు వల్ల వచ్చే నష్టాలు ఏంటి, భవిష్యత్ పరిణామాలు ఏంటో కూడా తెలుసుకుందాం. సార్, ఈ వక్ఫ్ బిల్లు ఏదైతే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఆమోదిస్తుందో దానివల్ల వచ్చే నష్టాలు ఏ విధంగా ఉంటాయి, భవిష్యత్తు తరాలపై కూడా ఈ నష్టం ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
వక్ఫ్ ప్రాపర్టీ అనేది మనకు కొన్ని వందల సంవత్సరాల నుంచి నడుస్తూ వస్తున్నది. ఈ మా ముస్లిమ్స్ పెద్దలు వచ్చే తరానికి బీదవాళ్ళకి పనికి వస్తుందని ఈ ప్రాపర్టీ అప్పుడే వక్ఫ్ చేశారు. అది ఎవ్వరికీ అధికారం లేదు. ఆ ప్రాపర్టీ ఓన్లీ ముస్లిమ్స్లకే. దాని మీద వచ్చే ఆదాయము ముస్లిమ్స్ బీదవాళ్ళకి కానివ్వండి, పెళ్ళిళ్ళకి కానివ్వండి, ఎడ్యుకేషన్ పిల్లలు చదువుకుంటానికి కానివ్వండి, వాళ్ళకి దాంట్లో వచ్చే ఇన్కము వాళ్ళకి పంచుతూ ఉంటారు. ఇలా కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తుంది, నడుస్తుంది. ఎన్నో గవర్నమెంట్లు వచ్చినాయి, పోయినాయి, అన్నీ అయినాయి. కానీ ఇప్పుడు మోడీ గారు వచ్చి మా వక్ఫ్ ప్రాపర్టీని అంతా ఉన్నదంతా దారదత్తం చేయాలని ఒక పార్లమెంట్లో ఒక బిల్లు తీసుకుని వచ్చి పెడుతున్నారు. ఆ బిల్లుకి ముస్లిం సంఘాలు కానివ్వండి, ముస్లిమ్స్ కానివ్వండి, అదర్స్ వాళ్ళు కూడా దీనికి మద్దతు ఉన్నది. ఆ బిల్లు పాస్ అవ్వకుండా అందరూ చేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు, నేను కూడా తెలుగుదేశం అభిమానిని, తెలుగుదేశం పార్టీలో ఉన్నవాడిని. నేను కూడా కొన్ని లక్షల మంది తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేశారు. ఇవాళ మీరు అధికారంలో వచ్చారు. మీరు ఈ బిల్లు పార్లమెంట్లో ఆపితే మీ దగ్గర ఉన్నది అది, మీరు ఆపాలా ఈ బిల్లు. మీరు ఆపపోతే ముస్లిమ్స్ అనేవాడు ఒక్కడు కూడా మీకు ఒకటి ఓటు వేయడు. మీరు ఇది గుర్తుంచుకొని చంద్రబాబు నాయుడుకి ఇది హెచ్చరిక అనుకోండి, ఏమని అనుకోండి, మీరు అధికారంలో ఉన్నారు. ఇవాళ మోడీ మీరు నుంచోమంటే నుంచుంటాడు, కూర్చోమంటే కూర్చుంటాడు. ఈ బిల్లు మీరు ఆపాలా ఎలాగైనా సరే. ఇక్కడ మీరు ఆగకపోతే ముస్లిం సంఘం అని ముస్లిమ్స్ అనేవాడు ఒక్కడు కూడా మీకు ఓటు వేయడు. నేను తెలుగుదేశం అభిమాని, 25 సంవత్సరాల పార్టీలో ఉన్నాను. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏంటి అలాగా మీరు ఈ బిల్లుని ఆపాలా? మేము కరకట్టిగా చెప్తున్నా, చంద్రబాబు నాయుడుకి వార్నింగ్ ఉండి హెచ్చరిక, మీరు ఈ బిల్లు ఆపితే వచ్చే తరానికి కూడా మీకు ముస్లిమ్స్ రుణపడి ఉంటారు. ఈ ఓట్లన్నీ మా ఓట్లు, ముస్లిమ్స్ ఓట్లన్నీ మీకు వేస్తాము. మీరు ఈ బిల్లు ఆపాలా చంద్రబాబు నాయుడు గారు, మీరు వినండి ఇది మాట.
ఒకవేళ అంటే ఏదైతే అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి పార్లమెంట్లో ఈ బిల్లు ఆమోదానికి గన వెళ్ళిన పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ ముస్లిం సంఘాలకు సంబంధించిన పెద్దలు ఎవరైతే ఉన్నారో వారంతా కలిసి ఇతర సంఘాలతో కానీ ఇతర రాజకీయ పార్టీలతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసే అవకాశం ఏమైనా ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో?
తప్పకుండా అండి, ఈ ఉద్యమాలు చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాము. కానీ మీకు ఇండియా లెవెల్ ఉద్యమాలు అంటే ఇప్పుడు ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్ ఒక చాలండి. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు లేదంటే ఆగిపోద్ది, ఆటోమేటిక్గా ఆగిపోద్ది బిల్లు. అది ఇండియా లెవెల్తో ఉద్యమం చేసే అవసరం లేదు. నితీష్ కుమార్ మీద ఉంది, చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరి మీద ఉంది. అక్కడ బీహార్లో ఆయనకి ఎలా చేయాలో చేస్తున్నారు అక్కడ. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మీరు ఈ బిల్లుని ఆపండి, మీరు ఆపితేనే ఇది పని అవుతుంది అంతే.
రైట్. ఏదైతే ఈ బిల్లుని ఖచ్చితంగా ఆపగలిగే శక్తి చంద్రబాబుకు ఉంది. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు ఎన్డీతో ఉన్నారు కాబట్టి చంద్రబాబు చెప్తే ఈ బిల్లు పాస్ కాదు. వాళ్ళ మెంబర్స్, పార్లమెంట్లో ఉన్న మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వ్యతిరేక ఓటు వేసినట్లయితే బిల్ పాస్ కాదు. ఇప్పటికి జగన్ ఆల్రెడీ దీన్ని వ్యతిరేకించున్నారు కాబట్టి చంద్రబాబు బలంతోనే కేంద్రం నడుస్తుంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా చంద్రబాబు వ్యతిరేకించాలి. వ్యతిరేకిస్తేనే ఆయనకైనా భవిష్యత్తు ఉంటుంది, రాష్ట్ర పార్టీ భవిష్యత్తు. మా ముస్లిం పెద్దలుగా ఉన్నటువంటి మేము కూడా భవిష్యత్ తరాలకి ఆ ఆస్తుల్ని అప్పగించగలమని చెబుతున్నారు. మరికొంతమందితో కూడా ఇదే అంశంపై మాట్లాడదాం. మాట్లాడి ఈ వక్ఫ్ సవరణ బిల్లుతో కలిగిన నష్టాల్ని మరింతగా తెలుసుకుందాం. ఏదైతే మనం వక్ఫ్ బిల్లు సవరణలు చేసి పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో పెట్టే అవకాశం ఉందని చెప్పుకుంటున్నామో, ఆ బిల్లు యొక్క భవిష్యత్తులో వచ్చే ఇబ్బందులు కావచ్చు, సవరణలతో కలిగిన నష్టాలు కావచ్చు, వాటి గురించి మరొకరున్నారు. ముస్లిం మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు ఎవరైతే ఆ సంస్థ ఫౌండర్ ఉన్నారో షుబ్లీ గారు మనతో ఉన్నారు. వారితో కూడా మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ వక్ఫ్ బిల్ ఏదైతే పార్లమెంట్లో ప్రవేశపెట్టే ఆలోచనలో మోడీ సర్కార్ ఉందో, ఆ బిల్తో వచ్చే నష్టాలు ఏంటి, లేదా బిల్లు వల్ల మేలు జరుగుతుందా, ఇది కొంచెం దాని గురించి మీరు వివరంగా చెప్తారు.
ఏ అమెండ్మెంట్ అయినా కూడా కానీ ఏదైతే కాన్స్టిట్యూషనల్ బౌండరీస్ ఉన్నాయో రాజ్యాంగానికి లోబడి ఉండేటటువంటి ఎటువంటి అమెండ్మెంట్నైనా కానీ మనం దాన్ని welcome చేయవచ్చు. కానీ ఏదైతే ఆర్టికల్ 25, ఆర్టికల్ 20 దగ్గర నుంచి ఆర్టికల్ 16, 14 వీటన్నిటి కూడాను విరుద్ధంగా అనేకమైనటువంటి అమెండ్మెంట్స్ ఇందులో చాలా స్పష్టంగా ఉన్నాయి. కాబట్టి లేదు, కాదు, కూడదు, మేము తీసుకుని వస్తాము, పార్లమెంట్ మాది, పార్లమెంట్లో మాకు ఆధిక్యం ఉంది అని చెప్పేసి మీరు చెప్పుకుంటే కనుక పార్లమెంట్ మీదైతే రోడ్లు మావి. అర్థమైపోయింది అనుకుంటున్నాను.
అంటే ఈ బిల్కి ఏదైతే ప్రస్తుతం చంద్రబాబు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ సర్కార్ నిలబడటంలో కీలక పాత్ర వహిస్తున్నారు. బీహార్ నితీష్ కుమార్ కావచ్చు, సీఎం చంద్రబాబు కావచ్చు. చంద్రబాబు బిల్లుకు మద్దతు ఇస్తే ఖచ్చితంగా బిల్ పాస్ అవుతుందనేటువంటి సంకేతాలు కూడా మనకు బలంగా కనిపిస్తున్నాయి. చంద్రబాబు బిల్లుకు మద్దతు ఇస్తారనుకుంటున్నారా లేదనుకుంటున్నారా?
ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, చంద్రబాబు నేను ఇంత కూల్గా ఎందుకున్నానంటే, ఈ బిల్ ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టిన తర్వాత ఇది జేపీసీకి వెళ్ళింది. జేపీసీకి ఎవరి వల్ల వెళ్ళింది? చంద్రబాబు నాయుడు గారి వల్లనే వెళ్ళింది. ఎన్నికల కన్నా ముందు 4% రిజర్వేషన్ చంద్రబాబు నాయుడు గారు తీసేస్తారు, బీజేపీతో పాటు కలిసి ఉన్నారు కాబట్టి ముస్లింలకు అనేకమైనటువంటి ఇబ్బందులు వస్తాయి, లేకపోతే ఈ 4% రిజర్వేషన్ తీసేస్తారు, అది జరిగిద్ది, ఇది జరిగిద్ది, బ్లా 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 అనేక విధాల అనేకమైనటువంటి ఆరోపణలు తీసుకొచ్చారు. కరెక్ట్గా జూన్ 4న ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చింది. జూన్ 5న మా యువ నాయకులు నారా లోకేష్ గారు జాతీయ మీడియాతో మాట్లాడుతూ ఏదైతే ముస్లింలకు ఉన్నటువంటి 4% రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్లో ఆయన ఒక స్పష్టమైనటువంటి స్టాండ్ తీసుకోవడం జరిగింది. దాన్నే సోషల్ జస్టిస్ అంటే సామాజిక న్యాయం అని చెప్పేసి ఆయన దానికి చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఒక ఎత్తు అయితే కనుక, రెండవది ఎప్పుడైతే ఈ బిల్ తీసుకొచ్చారో దీన్ని జేపీసీకి పంపించడం జరిగింది. అదే పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ పార్లమెంటేరియన్ నుంచొని దీనిపై అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయి కాబట్టి దీన్ని మీరు అన్ని విధాలుగా కూడా దీనిపై చర్చ జరగాలి అని చెప్పినప్పుడు అప్పుడు ఆ బిల్ని జేపీసీకి పంపడం జరిగింది. కాబట్టి ముస్లిం సమాజంపై చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ నాయకుడు కూడాను లేదు అన్న సంగతి చాలా స్పష్టంగా తెలియవచ్చు. నంబర్ 1. నంబర్ 2, తిరుపతి వివాదం. తిరుపతి లడ్డు వివాదం జరిగినప్పుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. గుళ్ళు, గోపురాలు, మందిరాలు, దాని తర్వాత మస్జిద్లు, దర్గాలు, వక్ఫ్ బోర్డుకి సంబంధించినవి, అదేవిధంగా చర్చీలు, వీళ్ళల్లో కేవలం అవే మతానికి నమ్మకం ఉన్నటువంటి ప్రజలు మాత్రమే దాన్ని నడపాలి. అన్య మతస్థులకు ఎవరికైతే వేరే మతాలపై విశ్వాసం లేదో వారు ఇందులో రావటానికి అవకాశం లేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా తెలియపరిచారు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే దీంట్లో మీరు గమనిస్తే గనక ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ఉందో ఆ అమెండ్మెంట్ యాక్ట్ ఏమంటుందంటే వక్ఫ్ బోర్డులో ఇద్దరు నాన్ ముస్లిమ్స్ని తీసుకోవాలి అని చెప్పేసి ఒక నిబంధన, ఒక అమెండ్మెంట్ని తీసుకొని వస్తున్నారు. కాబట్టి డైరెక్ట్గా ఏదైతే అమెండ్మెంట్ ఉందో ఆ అమెండ్మెంట్కి వ్యతిరేకంగానే బాబు గారి యొక్క స్టేట్మెంట్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ బిల్ని చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేయరు. ఏదైతే వక్ఫ్ బోర్డు ఉందో ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ఏదైతే ఇది ఉందో దాన్ని కాపాడే ప్రయత్నము ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు చేస్తారు. నంబర్ 3, మూడో పాయింట్ అండి. మొన్న దాదాపు I think around ఒక 1 మంత్ అవుతుంది, approximately 24th of October I think, All India Muslim Personal Law బోర్డ్కి చెందినటువంటి జాతీయ కార్యదర్శి మౌలానా ఫజ్లుర్ రహీం ముజద్దది గారు, మౌలానా అబూ తాలిబ్ రెహమానీ గారు, అంటే వీరు ముస్లిం పర్సనల్ లా బోర్డు తరపు నుంచి, అదేవిధంగా షాహీన్ అకాడమీకి సంబంధించినటువంటి ఖాదర్ గారు, ఈ రకంగా రాష్ట్రంలో దాదాపు 40 మంది మత పెద్దలు కానివ్వండి, సంస్థలకు చెందినటువంటి నాయకులు కానివ్వండి, దాదాపు 55 నిమిషాలు చంద్రబాబు నాయుడు గారితో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆయన ఇంతసేపు సావధానంగా మొత్తం విని ఖచ్చితంగా ఈ అంశంలో న్యాయం చేస్తారు అని చెప్పేసి మాకైతే పూర్తి నమ్మకం ఉంది.
అయితే ఏదైతే ఈ వక్ఫ్ బిల్ గురించి ఒకవేళ పార్లమెంట్లో మోడీ సర్కార్, ఎన్డీఏ సర్కార్ మొండిగా ముందుకు వెళ్ళి ఆమోదించుకునేదానికి ప్రయత్నం చేస్తే మీరు ఏ విధంగా స్పందించే అవకాశం ఉంటుంది? ఏ విధమైనటువంటి నిరసన వ్యక్తం చేసే అవకాశం ఉంటుంది?
నేను ఇందాక చాలా స్పష్టంగా రాజ్యాంగ బౌండరీస్కి లోబడి నేను ఒక మాట చెప్పాను. పార్లమెంటు మీదైతే కనుక రోడ్లు మావి అన్నాను. మీకు ఇష్టం వచ్చినట్టుగా మీరు చేయండి, కానీ మేము ఇష్టం వచ్చినట్టుగా చేయము. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఏదైతే రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగానికి లోబడి మా యొక్క హక్కులను కాలరాస్తున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడేటటువంటి హక్కు మాకుంది. ఖచ్చితంగా రోడ్లపైకి ముస్లింలు వస్తారు, అప్పుడు తెలుస్తుంది ఏ విధంగా మా యొక్క హక్కుల్ని సాధించుకుంటాము అనేది. నిన్న జరిగినటువంటి 29వ జాతీయ సమావేశంలో కూడాను దీన్ని స్పష్టంగా ప్రతి ఒక్కరు కూడాను ఆమోదించారు. అదేంటంటే ఏదైతే రైతుల ఉద్యమం జరిగిందో ఆ రైతుల ఉద్యమానికి మించిన ఉద్యమం జరగబోతుంది. కాబట్టి ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్కి వ్యతిరేకంగా ఖచ్చితంగా ముస్లిం సమాజం కాదు, ముస్లిం ఏతరులతో పాటు కలిపి అన్ని లౌకికవాద శక్తులందరినీ కూడాను కలుపుకొని పోరాటం చేయబోతున్నారు ముస్లిం పర్సనల్ లా బోర్డు అనేది చాలా స్పష్టంగా తెలియచేయవచ్చు.
ఓకే, ఏదైతే వక్ఫ్ యాక్ట్కి సంబంధించినటువంటి అమెండ్మెంట్స్ జరుగుతున్నాయో ఆ బిల్ కానీ పార్లమెంట్లో ఆమోదించేదానికి మోడీ సర్కార్ నియంతృత్వ పోకడలో పోతే ఖచ్చితంగా వ్యతిరేకించి తీరుతాము. రోడ్లపైకి వచ్చి శాంతియుతంగా నిరసనలు కూడా తెలియజేస్తాము. ఇతర పార్టీలతో కావచ్చు, లౌకిక శక్తులతో కలిసి తమ నిరసన తెలియజేస్తామని స్పష్టం చేస్తున్నారు. ఇదే సందర్భంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారో చంద్రబాబు నాయుడు, ఆయన బిల్లుకి ఆమోదం ఖచ్చితంగా తెలియజేసే అవకాశమే లేదు. ఇప్పటికే ముస్లిం రిజర్వేషన్ని కంటిన్యూ చేస్తున్నారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. అలాగే ఈ బిల్లును కూడా వ్యతిరేకిస్తారు. మైనారిటీ హక్కులకి భంగం కలిగేటువంటి ఎటువంటి చర్యలకి చంద్రబాబు మద్దతు తెలియజేయరు, మాకు పూర్తి నమ్మకం ఉంది అని కూడా స్పష్టం చేస్తున్నారు. ఒకవేళ కాదని మొండిగా మోడీ సర్కారు ముందుకు వెళ్ళి ఈ బిల్లును కానీ ఆమోదించే ప్రక్రియను ప్రారంభిస్తే ఖచ్చితంగా తాము రోడ్లపైకి వస్తామని కూడా ఒక ఘాటైన హెచ్చరిక కూడా చేస్తున్నారు. కెమెరా పర్సన్ రెహమాన్తో Nani, journalist, AP Amaravati, Abhinav Bharat.